నందు ప్రియమైన దేవుని వారలారా, ప్రార్థనకు చేరిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోంచి విలాప వాక్యములు 2వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. విలాప వాక్యములు 2వ అధ్యాయం 19వ వచనం.
నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము.
నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించునట్లు
మొరపెట్టు. నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
నీ పసిపిల్లల ప్రాణము కొరకు
నీ పసిపిల్లల ప్రాణము కొరకు
నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము.
నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము.
ప్రతి వీధి మోగను.
చాలు. లేచి అనే మాట మనం ఈరోజు నేర్చుకుంటున్నాం. లేచి, లేవడము మంచిదా, అట్లే కూర్చోవడం మంచిదా? అప్పుడప్పుడు మనం చెప్తుంటాం కదా, ఆ మనిషి కొంచెం కూడా లేయడు, ఎప్పుడు కూర్చొని ఉంటాడు అని. కూర్చొని ఉండడం ద్వారా ఎక్కువగా చాలా నష్టమవుతుంది. లేయడం ద్వారా, లేచి నడవడం ద్వారా, లేచి మన పనులు మనం చేసుకోవడం ద్వారా ఎంతో ఆశీర్వాదం. దాదాపుగా ఒక 15 సంవత్సరాల క్రితం అనుకుంటా, 10 సంవత్సరాలు 15 సంవత్సరాల మధ్య కాలంలో అనంతపురం జిల్లాకు వెళ్ళినప్పుడు సేవ నిమిత్తమై ఒక ఆమెను చూసినా నేను. ఆమె రెండు కాళ్ళు చేతులు పనిచేయడం లేదు. నేను అడిగిన ఎప్పటి నుంచి ఆమెకి కాళ్ళు చేతులు పని చేయడం లేదు అంటే, ఈ మధ్య కాలం నుంచే ఆమె కాళ్ళు పని చేయడం లేదు అని చెప్పినారు. ఎందుకు అంటే ఎవరో ఏమో చెప్పినారంటే ఆమెతో, మా నువ్వు బాగా హుషారుగా ఉండి అక్కడ ఇక్కడ తిరిగి పని చేస్తుంటే నీకే పని చెప్తారు, నువ్వు ఒక తాన కూర్చొని లేకుండా అట్టనే ఉంటే నీకు ఎవరు పని చెప్పురు అని చెప్తే ఆమె చిన్నగా ఏం చేసింది, లేయడం మానేసి కూర్చొని ఉంది. అట్టనే కూర్చొని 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 ఒక 5-6 సంవత్సరాలకి ఏం చేసింది, మొత్తం లేకుండానే అయిపోయింది, బలహీనంగా అయిపోయింది. తనకు తానే తెచ్చుకునింది. ఎందుకు ఆ విధంగా తెచ్చుకునింది అంటే సోమరితనము వలన ఆమెకు ఆ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడింది.
పని చేయకుండడం ద్వారా, లేకుండా ఉండడం ద్వారా ఆ పరిస్థితి వచ్చింది. మనం కూడా లేచి, ఉదయమున లేచి, రేయి మొదటి జామున లేచి పసిపిల్లల కోసము ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఆయన వైపు, ఆయన తట్టు చూస్తూ ప్రార్థన చేయాలి. లేకపోతే ఏ పని మనం చేయం. అప్పుడప్పుడు మనం కూడా తిని అట్లే కూర్చుంటాం. లేచి రెండు అడుగులు వేయి, ఎందుకు అట్లే తిని కూర్చున్నావు, కొంచెమన్నా లేస్తే కదా తినేది అరిగేది అంటాం. లేకపోతే ఏ పని విషయంలో కూడా మనం లేచి ముందడుగు వేయకపోతే వెనకబడిపోతాం. అది ప్రార్థన విషయంలో అయితేమి, మన శరీర సంబంధమైన పనుల విషయంలో అయితేమి, ప్రతి విషయంలో లేచి మనం ఏం చేయాలి? ముందుకు సాగాలి. మన నిద్ర నుంచి కూడా మనం లేచి మొదట దేనికి సమయం ఇవ్వాలా? ప్రార్థనకు సమయం ఇవ్వాలి. లేచి నీ పసిపిల్లల కోసము నీవు ప్రార్థన చేయి రేయి మొదటి జామున అని దేవుని మాటలు చూస్తున్నాం. అపోస్తుల కార్యము 3వ అధ్యాయము చూడండి, 6వ వచనము 7వ వచనము చదివితే ఇక్కడ శృంగారమును దేవాలయము దగ్గర ఒక భిక్షమెత్తుకునేవాడు ఉన్నాడు. అక్కడ వాడు పుట్టినది మొదలుకొని కుంటివాడు. అతను ఎప్పటి నుంచి కుంటివాడు? పుట్టినది మొదలుకొని కుంటివాడు. అంటే పుట్టినప్పటి నుంచి కూడా లేలేనటువంటి స్థితి కలిగిన వాడు. నేను చెప్పిన ఆమె ఏమి మధ్యలో తనకు తానే తెచ్చుకునింది ఆ పరిస్థితి. ఇక్కడ ఏం చెప్తుందంటే దేవుని మాటలో శృంగారమును చదువుము. అపోస్తుల కార్యం 3వ అధ్యాయము 6, 7 వచనాలు.
అంతట పేతురు,
అంతటా పేతురు అంటే ఈ పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి వాడు శృంగారం అనే దేవాలయము దగ్గర పడుకొని ఉన్నాడు. అతడు ఎంతో నిరుత్సాహ స్థితిలో ఉన్నాడు. అప్పుడు పేతురు అంటే అంతటా అంటే అప్పుడే, అప్పుడు పేతురు అంటే ఆ కుంటివాడు, ఆ శృంగారం అనే దేవాలయం దగ్గర ఉండేవాడు పేతురు యోహానులు వచ్చినప్పుడు వాడు ఆశతో వారి వైపు చూస్తున్నాడు.
వెండి బంగారములు నా యొద్ద లేవు గాని,
వారి దగ్గర ఏమైనా దొరుకుతుందేమో అని వాళ్ళ వైపు చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉన్నాడు కానీ లేలేనటువంటి పరిస్థితి. వాడు ప్రేమతో ఆశతో చూస్తున్నాడు. అంతటా పేతురు ఏమంటున్నాడంటే,
వెండి బంగారములు నా యొద్ద లేవు గాని
వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే మీకు ఇచ్చుచున్నాను.
నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను.
నా దగ్గర ఏదైతే ఉందో అది నేను మీకు ఇస్తున్నా. నా దగ్గర అయితే వెండి బంగారములు లేవు.
అయితే వాడు దేనికోసం ఎదురు చూస్తుంటాడంటే, వీళ్ళు జీవము గల దేవుని యొక్క సేవకులు, వీరిని నేను ఆశించి చూస్తే వీరి ద్వారా నేను మేలులు పొందుతాను అని వాడు ఆశతో వారి వైపు ఎదురు చూస్తున్నాడు. అయితే పేతురు అంటాడు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు ఏదైతే కలిగిందో అది నేను నీకు ఇస్తున్నాను అని చెప్పి ఏం చెప్తాను చూడండి.
లేవు కానీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడుపుమని చెప్పి.
వెరీ గుడ్, బాగా చదువుతున్నావమ్మా. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువు.
నడువుమని చెప్పి
ఎట్లా నడుస్తాడు? అతడు ఎప్పటి నుంచి కుంటివాడు? పుట్టినది మొదలుకొని కుంటివాడు. ఈయనేమంటున్నాడు? నాకు కలిగినదే నీకు ఇస్తా. ఆయనకి ఏముంది? ప్రభు అయిన యేసుక్రీస్తు వాళ్ళకి ఇచ్చినటువంటి శక్తి వాళ్ళలో ఉంది. అందుకే ఆ శక్తిని బట్టి ఏమంటున్నాడంటే, నజరేయుడైన యేసు నామమున నడుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేయి అని వాని లేవనెత్తిన సపోర్ట్ చేసినాడు.
నడువుమని వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. లేవనెత్తెను.
వాని కుడి చేయి పట్టుకొని వానిని లేవనెత్తాను.
లేవనెత్తెను.
మనల్ని ఎవరు పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి. కింద కూర్చుంటే కూడా చేతులు సపోర్ట్ పెట్టి లేస్తాం కదా. చేతులు ఆనియకుండా ఎవరైనా లేస్తారా? కొంచెం చిన్న పిల్లలు అయితే లేస్తారు, కానీ కొంచెం వయసు పడిన వాళ్ళు ఏం చేస్తారు? ఖచ్చితంగా భూమి మీద ఒక చెయ్యి ఆనిచ్చి లేస్తాం. చిన్నపిల్లలు అయితే సక్కుముక్కులు వేసుకున్న వాళ్ళు అట్టనే చేతులు పెట్టకుండా కూడా లేస్తారు. ఎందుకంటే వాళ్ళలో ఉన్నటువంటి బలము వయసు పెరిగే కొద్దీ తగ్గిపోతుంది. మనం కూడా సపోర్ట్ తీసుకుంటాం, మన చెయ్యి మనం సపోర్ట్ తీసుకొని లేస్తాం. ఇక్కడ పేతురు అతనికి సపోర్ట్ చేసి వాని చెయ్యి, వాని కుడి చేయిని పట్టుకొని లేయి అని చెప్పినప్పుడు వాడు ఏం చేసినాడు? ఎట్లా లేచినాడు?
వెంటనే వాని
వెంటనే వాడు
పాదములను చీలమండలమును బలం పొందెను. వాడు దిగున లేచి నిలిచెను.
వాడు దిగ్గున అంటే ఇమ్మీడియట్లుగా దిగ్గున ఏం చేసినాడు?
లేచి నిలిచెను.
లేచి దిగ్గున లేచినాడు. ఆలస్యమే చేయలే. దేంట్లో నుంచి లేచినాడు? ఇతరుల మీద ఆధారపడేటువంటి స్థితిలో నుండి బయటికి లేచినాడు. వాడు ఎప్పుడు ఇతరుల మీద ఆధారపడేవాడా కదా? పుట్టినది నుంచి కుంటివాడంటే ఎవరో ఒకరు మోసుకొని వచ్చి వాడిని అక్కడ కూర్చోబెట్టాలి. ఇప్పుడు దిగ్గున లేచి అంటే ఇంకా ఎవరి సహాయం అవసరం లేదు. ఇతరుల మీద సహాయపడేటువంటి స్థితిలో నుంచి వాడు దిగ్గున లేచినాడు. ఇతరుల మీద ఆధారపడే స్థితిలో నుంచి వాడు లేచినాడు. త్రోవ పక్క నుండి వాడు లేచినాడు. ఇంకా త్రోవ పక్కలో కూర్చోవాల్సిన అవసరం వానికి లేదు. ఎందుకు త్రోవ పక్కలో కూర్చునేవాడు? భిక్షం ఎత్తుకోవడానికి. ఎందుకు భిక్షం ఎత్తుకుంటున్నాడు? వాని కాళ్ళు బాగున్నాయన నడవలేని స్థితి ఉంది, పని చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నాడు కాబట్టి భిక్షం ఎత్తుకునేవాడు. ఇప్పుడు నువ్వు లేయి అన్నప్పుడు వాడు దిగ్గున లేచి వాని పరిస్థితిలో నుంచి, వాని దీన స్థితిలో నుంచి, అడుక్కునేటువంటి స్థితిలో నుంచి, ఇతరుల దయాదాక్షిణ్యముల మీద ఆధారపడినటువంటి స్థితిలో నుంచి వాడు లేచి లేచి ఏం చేసినాడు? లేచి నిలిచి నడిచెను.
నడిచెను.
నడిచి ఏం చేసినాడు?
నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు
నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను.
వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
మనమైతే కాళ్ళు వస్తే లేచి ఇంటికి పరిగెత్తుతాం కదా, అందరికి చెప్పనీకే నా కాళ్ళు వచ్చినాయి చూడు అని చెప్పనీకి, అందరు చూడాలి పరిగెత్తేది అని చెప్పి బయటికి ఉరుకుతాం కానీ లోపలికే పోతామా? ఎప్పుడు వాడు ఆ పుట్టినది మొదలుకొని ఆ దేవాలయం దగ్గర దేవాలయంలో చూస్తూ ఉండేవాడు కదా. ఇప్పుడు ఎక్కడ పోయినాడు? లోపలికి పోయినాడు. ఆ కుంటోడు కూడా ఎప్పుడో ఒకసారి పోయింటాడేమో చూద్దామని, పోయలేకుండా ఉండింటాడేమో, ఖచ్చితంగా పోయింటాడు ఎప్పుడో ఒకసారి. కానీ ఇప్పుడు కాళ్ళు అంటే బాగా మేలు పొంది లోపలికి వెళుతున్నాడు. ఎందుకంటే దేవుని మహిమపరచడానికి. దేవుడు వాని పక్షాన చేసిన మేలు వాడు మర్చిపోలేదు. వారితో పాటు ఎక్కడికి పోయినాడు? దేవాలయంలోనికి వెళ్ళినాడు. మనం కూడా లేచి దేవుని మహిమపరచడానికి మనం ముందుకు వెళ్ళాలి. లేచడము ద్వారా, లేయడము ద్వారా ఎంతో ఆరోగ్యము, ఎంతో బలం మనకి. అందుకే వాడు దిగ్గున లేచి నడుచుచు గంతులు వేస్తూ ఎక్కడికి పోయినాడు? దేవానికి ఎంత సంతోషం కలిగింటుందో కదా. అందరూ వాని ఎదురుగా ఆడుతూ పాడుతూ నడుస్తున్నప్పుడు ఎంతో కృంగిపోయి ఉంటాడు. ఇప్పుడు వాని కృంగుదలంతా పోయింది. సంతోషముతో వాడు గంతులు వేస్తూ దేవుని యొక్క ఆలయంలోనికి వాడు వెళ్ళినాడు. మనం కూడా కాళ్ళు చేతులు రెండు ఉండే కదా, మందిరంలోనికి ఎట్లా రావాలా? వాడు గంతులు వేసినట్టు మనం కూడా హ్యాపీగా రావాలి. దేవుని యొక్క సన్నిధి అంటే ఇష్టంతో మనం రావాలి. వాడు దిగ్గున లేచినాడు అని మనం చదువుతాం. లూకా సువార్త 15వ అధ్యాయంలో కూడా చూస్తే వాడు ఎక్కడికి పోయినాడు? 15వ అధ్యాయము 17వ వచనం నుంచి.
అయితే బుద్ధి వచ్చినప్పుడు
అయితే ఎవరికి బుద్ధి వచ్చింది? తండ్రి దగ్గర నుండి దూరమైనటువంటి కుమారుడు, తండ్రి ఆస్తిని తీసుకొని వెళ్ళిన కుమారుడు, చిన్న కుమారుడు అంటాం మనము కదా. వాడు ఏం చేసినాడు?
నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది.
వానికి బుద్ధి వచ్చినప్పుడు వాడు ఏమంటాడు? నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలి వాండ్రకు అన్నము సమృద్ధిగా ఉంది,
ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది. నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను.
నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోచున్నాను.
నేను లేచి నా
నేను లేచి, చూడండి, లేచి అనే మాట చూస్తున్నాం. నేను లేచి ఎక్కడికి పోతున్నాడు?
నా తండ్రి యొద్దకు వెళ్ళి తండ్రి
తండ్రి దగ్గరికి. వాడు తండ్రికి ఇష్టం లేనటువంటి చోటు నుండి లేచినాడు. ఇప్పుడు ఎక్కడికి పోతున్నాడు? తండ్రి దగ్గరికి. వాడు వచ్చిన ప్రదేశము తండ్రికి ఇష్టమైనదా, ఇష్టం లేనిదా? ఇష్టము లేనటువంటి చోటు నుండి వాడు లేచి, తండ్రికి ఇష్టము లేనటువంటి ప్రదేశము నుంచి వాడు లేచినాడు. తండ్రికి ఇష్టము లేనటువంటి వ్యాపారము చేసినాడు. తండ్రికి నచ్చనటువంటి చోట్ల తిరిగినాడు. దేవుని మాట ఏమంటే దుష్టుల ఆలోచన చొప్పున నడువక. వాడు ఏం చేసినాడు తెలుసా? తండ్రి దగ్గర ఆస్తి తీసుకుపోయి ఆ ఆస్తిని వేశ్యలతో తిని త్రాగి సుఖించి తన దగ్గర ఉన్నటువంటి సొమ్మును అయిపోగొట్టినాడు. తండ్రికి ఇష్టము లేనటువంటి సహవాసాన్ని కోరుకున్నాడు. ఏ సహవాసం కోరుకున్నాడు? మనుషుల సహవాసం పోయింది. పందుల దగ్గరికి వెళ్ళి కడుపు నింపుకోవాలని కోరుకున్నాడు వాడు. వాని దీన స్థితి ఎంత ఘోరమైన స్థితో చూడండి. ఇంత దీనమైన స్థితిలో నుంచి వానికి బుద్ధి వచ్చినప్పుడు వాడు లేచి, ఎక్కడా లేచినాడు? మామూలు కాదు, మనసు మారిపోయింది. అయ్యో, నా తండ్రి దగ్గర ఎంతో మంది కూలి వాళ్ళు ఉన్నారు, నా తండ్రికి నచ్చని చోటుకి నేను వచ్చినా, నా తండ్రికి ఇష్టము లేని వ్యాపారము నేను చేసినాను, నా తండ్రి ఎక్కడైతే వెళ్ళొద్దని కోరుకున్నాడు అక్కడికి వెళ్ళినాడు. తండ్రి ఇయ్యకున్న ఆస్తిని తీసుకొని వెళ్ళినాడు. అంటే వాని మనస్సు మారింది. వాడు లేచి వాడు ఉండే స్థితిలో నుండి, వాడి దుర్భరమైన పరిస్థితిలో నుండి లేచి తండ్రి యొద్దకు ప్రయాణమైనాడు.
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి.
చూడండి, అక్కడ కుంటివాడు లేచినందువలన వానికి ఆశీర్వాదం కలిగింది, వాళ్ళతో పాటు లోపలికి వెళ్ళినాడు. ఈ కుమారుడు లేచి దేంట్లో నుంచి? పాపంలో నుండి, లోకంలో నుండి, తండ్రికి ఇష్టం లేనటువంటి చోటులో నుండి లేచిపోయినాడు. వాడు లేయక ముందు వాని పరిస్థితి ఏమి అంటే దుర్భరమైన పరిస్థితి. వాడు లేచి వెళ్ళిన తర్వాత వాని పరిస్థితే మారిపోయింది. తండ్రి వాడిని చేర్చుకున్న తర్వాత, వాడు లేచి వెళ్ళిన తర్వాత వాని స్థితే మారిపోయింది. ఎట్లా మారిపోయింది? తండ్రి వానికి మంచి స్నానం చేపించినాడు, మంచి వస్త్రములు వేపించినాడు, చేతికి ఉంగరం పెట్టినాడు, అధికార దర్పాన్ని ప్రదర్శించినాడు కుమారుని మీద, కాళ్ళకు చెప్పులు తొడిగించినాడు. వాని పరిస్థితే మారిపోయింది. ఎందుకు? వీడు లేచి వెళ్ళకపోయి ఉంటే వాని పరిస్థితి ఎప్పుడు కూడా అట్లనే ఉండేది. వాడు లేచి వెళ్ళడం ద్వారా వాని జీవితము మారిపోయింది. ఈరోజు మనము కూడా ఎక్కడ ఉన్నామో అక్కడి నుండి లేచి రావాలి. ఒకవేళ ఈ కుమారుని వలె తండ్రికి ఇష్టం లేనటువంటి చోట మనం ఉండింటే, తండ్రికి నచ్చని స్థితిలో మనం ఉండింటే, దుష్టుల ఆలోచనలో మనం ఉంటే, అక్కడి నుంచి లేచి తండ్రికి, మన దేవునికి ఏదైతే ఇష్టమో ఆ ప్రదేశానికి మనం రావాలి.
అప్పుడే మన జీవితము మారిపోతుంది. వాడు దుర్వ్యాపారము చేసి వాని సొమ్మంతా అయిపోగొట్టుకున్నాడు. వాడు లేచి రావడం వలన వానికి ఏమైంది? గొప్ప స్థితిని వాడు మరలా పొందుకున్నాడు. యోనా 1వ అధ్యాయం 6వ వచనంలో చూడండి, ఓయి నిద్రపోతా, నీవు లేచి. యోనా పడుకున్నప్పుడు ఎట్లుంది ఆ ఓడల పరిస్థితి?
అప్పుడు
భయంకరమైన స్థితిలో ఉంది. అందరూ భయపడిపోయినారు. ఎవరికి తోచిన విధంగా ఎవరు నమ్మిన దేవుని వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ ఓడలో అలజడి రేగిపోయింది. యోన లేయడం ద్వారా ఏమైంది? ఆ ఓడ నిమ్మలమైంది. లేచి ఓయి నిద్రపోతా, నీవు లేచి నీ దేవుణ్ణి ప్రార్థన చేయి.
ప్రార్థించు.
వాడు లేచి ఏం చెప్పినాడు? అయ్యా, ఈ పరిస్థితి ఇది ఎవరి ద్వారా వచ్చింది? నా ద్వారానే కలిగింది. నన్ను తీసి దాంట్లో పాడేస్తే నిమ్మలమవుతుంది. వాడు లేచినందువలన ఆ ఓడలో పరిస్థితి నిమ్మలమైంది. వాడు లేయకపోయింటే, వీళ్ళు లేపకపోయింటే ఆ ఓడ ఏమై ఉండదో. ఓయి నిద్రపోతా, నువ్వు లేయి. ఈరోజు మనం కూడా సోమరులుగా ఉన్నామేమో. ఆదివారం సమయం అవుతున్నా, బుధవారం సమయం అవుతున్నా, శుక్రవారం సమయం అవుతున్నా, సోమరులుగా మనం ఇంటి దగ్గర ఈ మాట వింటూ ఉన్న, వాక్యము వినబడుతున్నా, పాటలు వినబడుతున్నా, దేవునికి సన్నిధికి రాలేనటువంటి ఈ పుట్టినది మొదలుకొని కుంటివాని వల్ల ఇంటి దగ్గరనే ఉంటే మనము లేచి దిగ్గున లేచి ఎక్కడికి రావాలా? గంతులు వేస్తూ దేవుని మందిరంలోనికి మనము రావాలి. అప్పుడే మనకు ఆశీర్వాదం. సామెతలు 6వ అధ్యాయము 9వ వచనం నుంచి చూస్తే, సోమరి ఎందాక నీవు పండుకొని ఉందు. 6వ అధ్యాయము 9వ వచనం నుంచి, సోమరి సోమరి నువ్వు ఎంతవరకు పండుకొని ఉంటావు?
సోమరి, ఎందాక నీవు పండుకొని ఉందువు? ఎప్పుడు నిద్రలేచెదవు?
లే, ఇంకా నీ సమయం ఆసన్నమైంది, నువ్వు లేచి దేవుని సన్నిధికి రా. ఈ వాక్యము ద్వారా వింటున్న నా సహోదరుడా సహోదరి, నీవు సోమరిగా ఉన్నావేమో, నీవు దేవుని సన్నిధికి రాలేక ఉన్న చోటనే ఉన్నావేమో, నీవు దిగ్గున లేచిరా. సోమరిగా ఉండొద్దు. సోమరి నువ్వు లేచి ఎందాక నీవు పండుకుందువు, లేయి అని.
ఎందాక నీవు పండుకో, ఎప్పుడు నిద్రలేచెదవు?
ఎప్పుడు నిద్ర లేస్తావు?
ఇంకా కొంచెం నిద్రించెదనని.
ఏమనుకుంటా సోమరి? ఇంకా కొంచెం నిద్ర అయిపోయిందిలే, పాటలు అయిపోయినాక పోదాం, వాక్యం చెప్పేటప్పుడు పోదాం, ఉత్తర ప్రత్యుత్తరాలు చదివేటప్పుడు పోదాం, లేదంటే లాస్ట్కి ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు పోదాం, కానుకలు ఇచ్చేటప్పుడు పోదాం అని సోమరులుగా ఉన్నామేమో. సోమరి, ఎందాక నీవు రాకుండా ఉండు ప్రార్థనకి. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా నిన్ను పిలుస్తున్నాడు. సోమరి, నువ్వు లేచి ఆశీర్వాదాలు పొందుకో. నువ్వు లేయకపోతే నీకు ఆశీర్వాదం రాదు.
ఇంకా ఇక కొంచెము నిద్రించెదనని, కొంచెము కునికెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకొని పండుకొనెదనని
ఇంకా కొంచెము నిద్రించేదనని, కొంచెము కునికెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకొని పండుకొందునని నీవు అనుకొందువు.
నీవనుకొందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును.
అందుచేత దొంగ వచ్చినట్టుగా దరిద్రము నీ దగ్గరికి వస్తుంది. దొంగ ఎట్లయితే చెప్పకుండా వస్తుందో మనకు కూడా ఏమొస్తుంది? దారిద్ర్యం వస్తుంది. లేచి దేవుని సన్నిధికి రా.
ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును.
లేమి నీ యొద్దకు వచ్చును.
కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన వాడును దుష్టుడునై ఉన్నాడు. వాడు కన్ను గిట్టుచు కాలు
చాలు. సోమరి నీవు లేచి మేలుకో అని దేవుని మాట చెప్తుంది. యిర్మీయా 18వ అధ్యాయం 2వ వచనంలో చూస్తే యిర్మీయాకు కూడా ప్రత్యక్షమైన దేవుని వాక్కు, యిర్మీయా నీవు లేచి కుమ్మరివాని ఇంటికి పో,
అక్కడ నా మాటలు నీకు తెలియచేతును.
అక్కడ నేను నీకు చెప్తా. కుమ్మరివాని దగ్గరకు పోతే కుమ్మరివాడు ఏం చేస్తున్నాడో చూసి నువ్వు నేర్చుకో. ఆరాధనకు వస్తే ఆరాధన ద్వారా నువ్వు జ్ఞానవంతుడు అవుతావు. అక్కడ కుమ్మరివాడు ఏం చేస్తున్నాడో చూడు. ఆ కుండ పలుమార్లు ఆ మట్టి కుమ్మరివాని చేతిలో పడిపోయినప్పుడు మరలా ఆ కుమ్మరివాడు మరలా మరలా దాన్ని తయారు చేస్తున్నాడు. ఈరోజు నువ్వు కూడా లేచి కుమ్మరివాడైనటువంటి దేవుని దగ్గరికి రావాలి. కుమ్మరివాని చేతిలో ఉంటేనే మనం ఆశీర్వదించబడతాం. లేచి నువ్వు కుమ్మరివాని ఇంటికి పో అని దేవుని మాట చెప్పినట్టుగా నీవు లేచి దేవుని సన్నిధికి రావాలి.
అక్కడ
పోయి నిద్రపోతా సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడత చూడు, అవి ఎంత బాగా నడుస్తున్నావో చూడు. దానికి రాజు లేడు, అధిపతి లేడు, అయినా కూడా అవి క్రమముగా మర్యాదగా నడుచుకుంటున్నాయి. మరి మనము సేవకుడున్నాడు, దేవుడున్నాడు, అందరూ మనకు వాక్యం చెప్తున్నా మన చెవులు ఎట్లున్నాయంటే మందములై ఉన్నవి అంటాడు. నీ చెవులు దేవుని వైపు మళ్లించాలి, మన హృదయము దేవుని వైపు తిరగాలి. నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము అని చెప్తుంది. లూకా సువార్త 7వ అధ్యాయము 11 నుంచి చదివితే అక్కడ చిన్నవాడు చనిపోయి ఉన్నాడు. అక్కడ లూకా సువార్త 7వ అధ్యాయం 11వ వచనం.
వెంటనే ఆయన నాయీనను ఒక ఊరికి వెళ్ళుచుండగా
వెంటనే ఆయన నాయీను అని ఒక ఊరికి వెళ్ళుచుండగా
ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయనతో కూడా వెళ్ళి
ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయన వెంట వెళ్ళి
ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు
ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు
చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను.
చనిపోయిన ఒకడు బయటికి తీసుకొని పోబడుచున్నాడు. ఊరు నుంచి ఊరు బయటికి తీసుకొని పోతున్నారు. అప్పుడు యేసు ప్రభు అది చూసినాడు.
అతని తల్లి అతడొక్కడే అతని తల్లి
అతని తల్లికి అతని ఒక్కడే కుమారుడు, ఆమె విధవరాలు, భర్త లేడు, ఒకటే కొడుకు.
ఆమె విధవ ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి.
ఆ ఊరు జనులు అనేకులు ఆ విధవరాలతో కూడా ఉన్నారు.
ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయిచున్నవారు నిలిచిరి.
ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి.
నిలిచిరి. ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా, చిన్నవాడు.
ఎవరితో చెప్పినాడు? బ్రతికిన వానితోనా చనిపోయిన వానితోనా? చనిపోయి మోసుకొని పోతున్నాడు పాడె మీద. ఆ చనిపోయిన వానితో చెప్తున్నాడు దేవుడు, చిన్నవాడా లెమ్మో.
లెమ్మని నీ
ఈరోజు బ్రతికిన నీతో చెప్తున్నాడు. చనిపోయిన ఆ చిన్నవాడే లేచినాడు లెమ్ము అన్నప్పుడు బ్రతికిన మనమెందుకు లేయడం లేదు? ఈ మాట ఈరోజు నిన్ను నన్ను పిలుస్తుంది దేవుని సన్నిధికి రమ్మని. చనిపోయిన ఆ చిన్నవాడే లేచినప్పుడు నీవు నేను లేయలేకపోతున్నామంటే మరి మనమేమైనట్లా? దేవుడు పిలిస్తే, దేవుడు మాట్లాడితే చనిపోయిన వాడు కూడా తిరిగి లేస్తాడు. చిన్నవాడా లెమ్ము అని చెప్పినప్పుడు
ఆ చనిపోయిన వాడు లేచి
ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడినాడు.
కూర్చు మాట్లాడసాగాను.
లేచి కూర్చుండి మాట్లాడినాడు.
కూర్చుండి మాట్లాడసాగాను.
చూడండి, లేచి కూర్చున్నాడు, మాట్లాడినాడు. ఎంత గొప్ప అద్భుతం చూడు. లాజరు నువ్వు బయటికి లేచిరా. లాజరు బయటికి వచ్చేసినాడు. ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు దేవుడు, సోమరి బయటికి రా, సోమరి ఇంట్లో నుంచి బయటికి రా, బయటకు వచ్చి సంఘం అనే సహవాసంలో నువ్వు కలుసుకో. దేవుని వాక్యము ఇంతగా బోధించబడుతుంది, ఇంత సమయాన్ని దేవుడు మనకిచ్చినాడు, ఇంత ఆరోగ్యాన్ని మనకిచ్చినాడు. సమయాన్ని ఆరోగ్యాన్ని అంత పోగొట్టుకొని సోమరులుగా ఉండి దేవుని మాటని విననొల్లని ప్రజలుగా మనం ఉంటే మనకు ఆశీర్వాదం రాదు. నీవు లేచి దిగ్గున లేచి దేవుని మందిరంలోనికి రావాలి. దేవుని మందిరంలో నువ్వు లేచి వస్తే నీకు అది ఆశీర్వాదం. ఇంకా నువ్వు ఎక్కడ కూర్చున్నా ఎక్కడ ఉన్నా అది మన జీవితాలకు ఆశీర్వాదము కాదు. అందుకే దేవుని పిల్లలమైన మనము ఆరాధనను మనము వదిలిపెట్టకుండా ప్రతి ఆదివారం అయితే మీ ఆరాధన జరిగిన ప్రతి చోట మనం ఉండాలి. అపోస్తుల ముఖ్యంగా ఆదివారం ఉండి అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుటెందును ఎడతెగక ఉండాలి. కాబట్టి మనం సోమరులుగా ఉండకుండా సోమరితనము నుండి లేచి ఆశీర్వాదకరంగా మనం ముందుకు వెళ్ళాలని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
సర్వోన్నతుడ, కృప కలిగిన మా దేవ, మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు నీ వాక్యము ద్వారా అనేకమైన సంగతులు నేర్చుకుంటే తండ్రి, లేచి అనే మాట మేము నేర్చుకున్నాము. మా జీవితంలో మేము సోమరులుగా ఉండకుండా మెలకువగలవారుగా ఉండి నీ అందు భయభక్తులు కలిగి మా జీవిత కాలమంతా కూడా మీ యొక్క ప్రేమను, మీ యొక్క మమకారాన్ని మేము పొందుకొని మీ యొక్క సన్నిధిలో మా జీవితాలు గడిపే ధన్యతను దయచేయమని ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను, ఈ మైక్ ద్వారా వింటున్న వారిని, రాని వారిని ప్రతి ఒక్కరిని దీవించి ఆస్వాదించి మీరే మీ కృపను, కీర్తనను, ప్రార్థన నిరంతరం మా మీద ఉంచమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. అందరి.